భారతీయ జనతా పార్టీ తెలుగు రాష్ట్రాలకు కొత్త దళపతులనైతే ఎంపిక చేసింది. అయితే ఈ ఎంపిక తర్వాత భారతీయ జనతా పార్టీ వ్యూహం ఏంటి అనేది ఇప్పుడు ఒక పెద్ద చర్చ. వాస్తవానికి ఆ, అటు తెలంగాణలో ఆ, కొత్త చీఫ్గా రామచంద్రరావు గారు, అలాగే ఇక్కడ మాధవ్ ముందు నుంచి అనుకున్న పేర్లే, మాధవ్కి అవకాశం వస్తుంది ఆంధ్రప్రదేశ్లో. అదే నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే కూటమిలో భాగస్వామిగా ఇక్కడ అధికారంలో ఉన్నారు కాబట్టి ఆ డబుల్ ఇంజన్ సర్కార్ అని చెప్పుకుంటున్నారు కాబట్టి ఖచ్చితంగా ఆ ఇప్పటి వరకు ఉన్న పురంధేశ్వరి గారిని కంటిన్యూ చేస్తారని కాసేపు ప్రచారం జరిగింది. అలాగే సీఎం రమేష్, లేదంటే సుజనా చౌదరి, లేదంటే మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి, ఇలా రకరకాల పేర్లు అయితే వినిపించింది. కానీ చివరికి వచ్చేసరికి నామినేషన్ పరం వచ్చేసరికి ఇక్కడ ఈయన ఒక్కరి చేతే నామినేషన్ ఒక రకంగా ఏకగ్రీవ ఎన్నిక. తెలంగాణలో కూడా రాజాసింగ్ నామినేషన్ వేయడానికి వస్తే ఆయన్ని వెనక్కి పంపించారు అనేది చివరికి ఆయన రాజీనామా కూడా చేసిన పరిస్థితి వచ్చింది. అంటే భారతీయ జనతా పార్టీ వ్యూహం ఏంటి, ఇక్కడ ఎలా చూడాలి? తెలుగు రాష్ట్రాల వరకు చూసుకుంటే కనుక ఆ నెక్స్ట్ ఈ ఎంపికతో తదుపరి కార్యాచరణ ఏంటి అనేది ఏమైనా అర్థం అవుతుందా? ఈ అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ముందు ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ఆ, చాలా మందే పోటీ పడ్డారు, ఖచ్చితంగా మార్పు ఉంటుందని అనుకున్నారు, లేదు లాస్ట్ టైంలో పురంధేశ్వరి గారిని మళ్ళీ కంటిన్యూ చేసే అవకాశం ఉంది అని అనుకున్నారు. ఇక్కడ ఏమైనా వ్యూహాత్మక ఎంపిక జరిగింది అనుకోవచ్చా?
సోషల్ మీడియాలో పోటీ, టీవీ పేపర్లలో కూడా పెద్దగా పట్టించుకున్నట్లేరు. సోషల్ మీడియాలోనే పోటీ తప్పించి ఏదో పేపర్లలో ఊరకనే చిన్న చిన్న వార్తలు రాశారు కానీ ఎవరూ పోటీ పడల ఆంధ్రాలో. అందరూ కూడా పురంధేశ్వరి మళ్ళీ ఎన్నికవుతారన్నటువంటి నమ్మకంతో ఉన్నారు. యాక్చువల్గా పురంధేశ్వరి గారి టీము, పురంధేశ్వరి గారికి సంబంధించిన ఏది కమిటీలో ఉన్నటువంటి వాళ్ళతో పాటుగా భారతీయ జనతా పార్టీలో చాలామంది నాయకులు ఆల్రెడీ అసలు ఆంధ్రాలో అధ్యక్ష మార్పు లేదని డిసైడ్ అయిపోయారు. ఆమెకే మళ్ళీ ఇచ్చేస్తున్నారని చెప్పి చాలామంది నాయకులు చెప్పారు నాతో, ఇంకా మార్పే లేదని. మనం ఇంతకుముందు వీడియోస్ కూడా చేశాను నేను, వాళ్ళు చెప్తున్నారు అన్నటువంటిది.
అవును
ఆమెకి ఎందుకు అంటే చంద్రబాబు గారితో ర్యాపో ఉండటం, బాబు గారికి అంటే బాబు గారు చెప్తే బీజేపీ అధ్యక్ష స్థానం అయితే ఇవ్వదు బేసిక్గా.
అవును అవును.
కాకపోతే ఈ ఇప్పుడు కూటమిలో భాగస్వామి ప్లస్ తక్కువ సీట్లు ఉన్నప్పుడు రెండు వందల నలభై ఉన్నప్పుడు భాగస్వామి కదా, బాబు గారిని ఇబ్బంది పెట్టకుండా ఉంచడం కోసం ప్లస్ బాబు గారితో ర్యాపో మెయింటైన్ చేయడం కోసం అని ఆ పురంధేశ్వరి గారి అభిమాన నాయకులు కొంతమంది అన్నప్పుడు నేను ఒక పాయింట్ వాడా అనమాట. అట్లా వరుసపెట్టి సెకండ్ టైం ఇచ్చినటువంటి దాఖలాలు ఒకప్పుడు మోడీ షాలకి ముందుంది, మోడీ షాలు వచ్చాక లేదు, నెంబర్ వన్. రెండవది, అలాంటి భయమే ఉంటే ఈ పాటికి ఒకప్పటి చంద్రబాబుని చూసేవాళ్ళం, ఒకప్పటి బీజేపీ పాలన చూసేవాళ్ళం. అప్పట్లో పద్దాక బాబు గారు అలగటం, ఓసారి ప్రమోద్ మహాజన్, ఓసారి జస్వంత్ సింగ్, ఓ రోజు అద్వానీ, ఇట్లా వచ్చి బతిన్లాడటం.
ఆనాడు అప్పటికి చక్రాలు తిప్పిన అలవాటున్న చంద్రబాబు, యునైటెడ్ ఫ్రంట్లు, నేషనల్ ఫ్రంట్లు ఇట్లాంటి అధికారం అనేటటువంటి అవకాశం అంతవరకు అందుకోని భారతీయ జనతా పార్టీ తొలిసారి పదమూడు రోజుల్లోనే కూలిపోవడం, రెండోసారి పదమూడు నెలల్లోనే కూలిపోవడం, కూటమి వల్లనే కూలిపోవడం. కాబట్టి తొంభై తొమ్మిది రెండు వేల నాలుగు మధ్యలో అలాంటిది నడిచింది బీజేపీ బతిన్లాడే ధోరణి. ప్లస్ అక్కడ సాఫ్ట్ కార్నర్ లీడర్ అయినటువంటి అటల్ బిహారీ వాజ్పేయి ఉండటం. బట్ ఇప్పుడున్న మోడీ షాల మెంటాలిటీ అట్లాంటిది కాదు. తేడా వచ్చిందంటే రేపు పొద్దున ఇందులోంచి మూడు వంతుల మంది అటు వెళ్ళిపోతారు. ఎవరిని ఎట్ట అంటే ఓ రకంగా చెప్పాలంటే యుద్ధం చేసేటప్పుడు మానవత్వం పనికిరాదు. ఎదుటి వాళ్ళకి రక్తం వస్తుంది, దెబ్బ తగులుతుంది, నొప్పి తగులుతుంది అని కాదు. రాజకీయం చేసేటప్పుడు రాజకీయమే చెయ్యాలి అనేటటువంటి ఫార్ములాని భారతీయ జనతా పార్టీ వంట పట్టించుకోవడానికి దాదాపు యాభై ఏళ్ళు పట్టినట్టుంది. భారతీయ జనతా పార్టీ రాజకీయాన్ని రాజకీయం చేయలే, అదొక సేవాభావంతో చేసింది, అదొక సైద్ధాంతిక ప్రాతిపదికన చేసింది. సిద్ధాంతం ఆచరణలో రావాలంటే నీ యుద్ధం ఏ విధంగానైనా ఉండొచ్చు అన్నటువంటి ఒక ఫార్ములాని తీసుకొచ్చిన వాళ్ళు మోడీ షాల ద్వయం. ఆ ఇంపాక్ట్ ఇవాళ కనబడుతున్నటువంటి రోజుల్లో వీళ్ళొచ్చి ఇట్లాగ ఫీల్ అవుతారనినో బాధపడతారనినో ఉంచరు అనేది నేను ఆ రోజున అన్నటువంటి మాట. ఇప్పుడు జరిగింది అదే. పాయింట్ ఏంటయ్యా అంటే ఇక్కడ రాష్ట్రానికి సంబంధించినంత వరకు పార్టీ కమిటెడ్ మాధవ్, కుటుంబం ప్రాతిపదికన అని ఇవ్వలేదు అక్కడ. పార్టీ కమిట్మెంట్ ఉన్నాడు, సంఘ పరివార్ నుంచి వచ్చినటువంటి వాడు.
అవును.
ఇంకొకటి మొండోడు, కష్టపడే తత్వం ఉన్నోడు. నేను ఈ ఎలక్షన్స్ కవరేజ్ కోసం వివిధ రాష్ట్రాలు వెళ్ళా, కర్ణాటకన లేకపోతే మా మహారాష్ట్రన లేకపోతే ఇట్లా కొన్ని కొన్ని రాష్ట్రాల కవరేజీలకి వెళ్ళా, తమిళనాడు ఇట్లా. నేను ఏడికి పోయినా కనబడే వినబడే పేర్లు అక్కడికి వచ్చిన మన తెలుగు వాళ్ళల్లో సోమవీర్రాజు కనబడుతుంటారు, తర్వాతన సానా సత్యనారాయణ కనబడుతుంటారు, విష్ణువర్ధన్ రెడ్డి కనబడుతుంటారు. మాధవ్ మస్ట్ అక్కడ కంపల్సరీ. లాస్ట్ ట్రిప్ కర్ణాటకలో రెండు వేల పంతొమ్మిది పద్దెనిమిది ఎలక్షన్స్ అప్పుడు నేను వెళ్ళాను అక్కడికి, మాధవ్ అక్కడ కనబడ్డాడు అనమాట. అంటే దేశంలో ఎక్కడెక్కడైతే ఎలక్షన్స్ నిర్వహిస్తుంటారో, అంటే ఎలక్షన్స్ జరుగుతుంటాయో, ఒక రాష్ట్రం నుంచి ఇంకో రాష్ట్రానికి తమ నాయకులు పంపించుకోవడం జాతీయ పార్టీలు సహజంగా చేస్తాయి, ఇంక్లూడింగ్ కమ్యూనిస్టులతో సహా. ఎవరిని పెడతాయి? అలాగే జాగ్రత్తగా పార్టీ సిస్టంతో నడిపించగలిగే వాళ్ళని, పార్టీ లాయలిస్టుల్ని, బాధ్యతగా ఉండేటటువంటి వాళ్ళని. మాధవ్ అందులో ఒకడు. ఇంకొకటి ఏంటి, ప్రత్యక్ష ఎన్నికల్లో గెలిచాడు కదా ఎమ్మెల్సీ ఎలక్షన్లో, నామినేటెడ్ కాదు అతను, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ, పోటీ పడి గెలిచాడు ఆ రోజున. తర్వాత సారి కూడా మంచి మంచి ఓట్లే సంపాదించుకోగలిగాడు, ఎవరి అండా లేకపోయినా కూడా, ఎవరి అండా లేకపోయినా కూడా గెలుచుకొచ్చాడు.
ఈ పార్టీ వాళ్ళు నాకు మద్దతు ఇవ్వలేదు మాటలు చెప్తుంది జనసేన అనుకుంటా అప్పుడు, ఏది వచ్చిన ఓట్లు మా వల్లనే అని ఎవరు జనసేన తెలుగుదేశం ఎవరు అంటే వాళ్ళు ఎవరు నాకు మద్దతు ఇవ్వలేదని మొహమాటం లేకుండా చెప్పేశాడు, నేను సొంతగా సాధించుకున్న ఓట్లు అనేసి.
హ్మ్. హ్మ్.
పార్టీ అనేది లైఫ్గా ఫీల్ అయ్యేటటువంటి కార్యకర్తలు ఉండేది ఇద్దరికే, సిద్ధాంతం పార్టీ అన్నది రెండే రెండు పార్టీలకు ఉంటారు, కమ్యూనిస్టు, భారతీయ జనతా పార్టీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రాంతీయ పార్టీలు వీటికి ఉండే కార్యకర్తలకి వాళ్ళ పార్టీ, వాళ్ళ నాయకుడు, కులమా వర్గమా ఈ ప్రేమలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
బట్ సిద్ధాంతం ప్రాతిపదికన పార్టీ కార్యకర్తలు ఉండేది వీళ్ళిద్దరికే, కమ్యూనిస్టులకి భారతీయ జనతా పార్టీకి.
హ్మ్.
అలాంటి సైద్ధాంతిక భావాలు ఉన్నటువంటి వాళ్ళని లీడ్ చేయగలిగినటువంటి వాడు, పాత తరాన్ని కొత్త తరాన్ని.
హ్మ్.
ఇప్పుడు అతని ఏజ్ పరంగా చూసినా యంగ్స్టర్, ఏది రాజకీయ ఏజ్ యంగ్స్టర్ అతను, ఓపిక ఉంది, తిరగలిగిన ఓపిక ఉంది.
హ్మ్. అవును. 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 హ్మ్. హ్మ్. హ్మ్.
ప్లస్ క్లిష్ట సమయం భారతీయ జనతా పార్టీ గత ఇక్కడేంటి పురంధేశ్వరి ముఖ్యమైన ఏది ముఖ్య నాయకురాలుగా ఉన్నటువంటి సందర్భంలో భారీ విజయాన్ని సాధించగలిగింది ఆవిడ.
హ్మ్.
అది కూటమి వలన. ఎనిమిది అసెంబ్లీ సీట్లు, మూడు పార్లమెంట్ స్థానాలంటే ఆషామాషి ఏం కాదు.
హ్మ్. అవును.
అయితే అది పురంధేశ్వరి వలన వచ్చిందా, తెలుగుదేశం వలన వచ్చిందంటే తెలుగుదేశం వల్లనే వచ్చింది, కూటమి వల్లనే.
కూటమి. హ్మ్. అంతే. పొత్తు వల్లే. హ్మ్.
అయితే సొంతగా పార్టీని బలోపేతం చేసే పని ఏమన్నా చేశారా అంటే నథింగ్.
హ్మ్. హ్మ్.
కన్నా లక్ష్మీనారాయణ వచ్చినప్పుడు కొంతమందిని కాంగ్రెస్ నుంచి తెచ్చుకున్నాడు, ఆయనతో పాటు వాళ్ళు వెళ్ళిపోయారు, వాళ్ళందరూ మళ్ళీ తెలుగుదేశానికి పోయారు.
అవును. హ్మ్.
పురంధేశ్వరితో పాటు కొంతమంది తెలుగుదేశం వాళ్ళు వచ్చారు, కొంతమంది జ వీళ్ళు వచ్చారు కాంగ్రెస్ వాళ్ళు, వాళ్ళే లీడ్ పొజిషన్స్లో ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాళ్ళు పక్కకి వెళ్తారు. కన్నా లక్ష్మీనారాయణ తెచ్చిన బ్యాచ్ని పక్కకు పంపించి సోమవీర్రాజు నడపడానికి నానా తిప్పలు పడ్డాడు.
అవును. హ్మ్. హ్మ్. అవును.
ఇతను అట్లా కాదు, మాధవ్ అలా పంపించడు, వాళ్ళతో కూడా పని చేయించుకుంటాడు.
హ్మ్. హ్మ్.
నాకున్న అవగాహన మేరకు పని చేయించుకుంటాడు.
హ్మ్. ఈయన కూడా సోము వీర్రాజు టీమ్ అంటారు, నిజమేనా?
ఇది సోమవీర్రాజు టీము అనే పాయింట్ అనకూడదు, ఇది బీజేపీ ఓ టీం అనాలి.
హ్మ్.
వీళ్ళు బీజేపీ ఒరిజినల్ బ్యాచ్, శ్రీనివాస వర్మ, సోము వీర్రాజు, సానా అదే పాకా సత్యనారాయణ.
హ్మ్. హ్మ్. అదే అవును. కరెక్టే. ఆయన కూడా అక్కడ తెలంగాణలో రామచంద్ర అవును. అవును.
ఇప్పుడున్న ఇవాళ బీజే ఇక్కడ ఒకటి బీజేపీ అధిష్టానాన్ని మెచ్చుకోవాల్సింది ఏంటంటే, పొత్తు కదా అని పొత్తు కోసమని పొత్తు వాళ్ళని సాటిస్ఫై చేయడం కోసం తన పార్టీ వాళ్ళని ముంచేసే అలవాటు ఈ ట్రిప్ ఉన్న అధిష్టానానికి లేకపోవడం సంతోషకరం.
హ్మ్. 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 అవును.
ఎందుకంటే ఇప్పుడు సోము వీర్రాజు ఎట్లాంటోడో తెలుసు, తెలుగుదేశంతో అభిమానంగానే ఉంటాడు, తేడా వస్తే
హ్మ్. ఆయనకి ఎమ్మెల్సీ ఇచ్చారు. హ్మ్. హ్మ్.
హ్మ్.
దేనికైనా సై అనే రకం.
హ్మ్.
శ్రీనివాస్ వర్మ అంతే, సత్యనారాయణ అంతే, ఈతను అంతే, మాధవ్ అంతే.
హ్మ్. పాకా సత్యనారాయణ. హ్మ్. అవును. ఇప్పుడు మాధవ్. హ్మ్. హ్మ్.
వీళ్ళేంటి భారతీయ జనతా పార్టీ ఒరిజినల్ కార్యకర్తలు.
అవును. అవును.
B J P T team, B J P Y team కాదు వీళ్ళు, బీజేపీ ఓ టీం అనమాట.
యెస్. అది. హ్మ్.
కాబట్టి మనం సా సా ఈయన అంటాం సోమవీర్రాజు అనేటటువంటి.
హ్మ్. హ్మ్.
సోమవీర్రాజు కూడా బీజేపీ ఓ టీం అది, బీజేపీ మూలాలు ఉన్న బ్యాచ్ వీళ్ళు.
అంతే. అవును. హ్మ్.
పార్టీకి కష్టం వస్తుందనుకుంటే అవతల ఉన్నటువంటి వాళ్ళతో కాంప్రమైజ్ అవడానికి సిద్ధం, పార్టీని బాగు చేసుకోవడానికి.
హ్మ్. అది. హ్మ్.
పార్టీకి నష్టం వస్తుందంటే దేనికైనా తెగించి ఓపెన్గా మాట్లాడగలిగినటువంటి బ్యాచ్ వీళ్ళు.
హ్మ్. అవును. హ్మ్.
అంది అది మాధవ్కి ఒక రకంగా ఫెచ్చింగ్. పేర్లు విన్నప్పుడే నాకు డౌట్ వచ్చింది, కిరణ్ కుమార్ రెడ్డి మంచి లీడరే నో డౌట్, కానీ అందరినీ కలుపుకెళ్ళగలిగినటువంటి విధంగా లేడు ఇప్పుడు.
అంటే అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కాంగ్రెస్లో అట్ట ఉండుంటే సమైక్యాంధ్ర పార్టీ పెడితే ఆయనే పోటీ చేయకుండా ఉండడు కదా.
హ్మ్. హ్మ్.
అప్పుడు అసలు jagan దగ్గరికి ఎందుకు పోతారు వీళ్ళంతా? కిరణ్ కుమార్ రెడ్డి వెనకాలే ఉండాలి కాంగ్రెస్ వాళ్ళందరూ కూడా.
హ్మ్. హ్మ్.
కలుపుకెళ్ళే మనస్తత్వం తక్కువ ఆయనకి.
అవును. హ్మ్.
బట్ మనిషి మంచోడు, మంచి నాయకుడు, మంచి విధాన నిర్ణేత.
హ్మ్. హ్మ్. అవును.
ఇకపోతే పేర్లు ఇంకా రకరకాల పేర్లు వినబడ్డాయి.
వినబడ్డాయి. అవును.
ఆదినారాయణ రెడ్డి ఇస్తారు. ఆదినారాయణ రెడ్డి నియోజకవర్గానికి ఎక్కువ, రాష్ట్రానికి తక్కువ.
హ్మ్. హ్మ్.
jagan తిట్టడానికి పనికొస్తాడు తప్పించి పార్టీని సంస్థాగత నిర్మాణం చేయడానికి పనికిరాడు.
హ్మ్.
పార్థసారథి ఎవరైతే బీసీ నాయకుడు ఎమ్మెల్యే ఆదోని, ఆయనకి ఈ టైప్, ఆయన కూడా B J P from the beginning R S S batch, కానీ అతని వ్యాపారాలు అతని లెక్క ఆయనకు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. అవును. అవును. అవును.
మేబీ ఫ్యూచర్లో ఆయనకు కూడా రావచ్చు నేను అనుకోవడం, బీసీ కాన్సెప్ట్లో భవిష్యత్తులో ఉంటుంది కాబట్టి ఆయనకి అవకాశం.
హ్మ్. హ్మ్. అవును. నెక్స్ట్ మ్యాన్. హ్మ్. ఇస్తారేమో. హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే ప్రధానంగా వినబడ్డ పేర్లు అవే వినబడ్డాయి.
హ్మ్.
ఈ మూడు నాలుగు పేర్లు, విష్ణువర్ధన్ రెడ్డి పేరు వినబడింది. అయితే ఈ రెడ్డి సామాజిక వర్గానికి ఇవ్వాలనుకుంటే ఒక ఆస్పెక్ట్లో ఉండేది, ఇతను బీసీ కిందకి వస్తాడు.
హ్మ్. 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 హ్మ్.
అంటే నాయకత్వం బీసీకి ఇచ్చినట్టు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో ఓసీకి ఇచ్చినట్టు, తెలంగాణలో బీసీ ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్లో కాపు ముఖ్యమంత్రి, ఇది నినాదం.
హ్మ్. అవును. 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 హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ముఖ్యమంత్రిగా ఒక క్యాస్ట్ వాళ్ళని ఇచ్చి అదే క్యాస్ట్ వాళ్ళకి ఎట్లా ఇస్తారు అధ్యక్ష స్థానం?
హ్మ్.
సింపుల్ లాజిక్ చూడండి.
అవును.
రాజశేఖర రెడ్డిని సీఎం చేసేటప్పుడు డిఎస్ని బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన ఆయనకి కాపు సామాజిక వర్గం లెక్కన ఆయనకి ఇచ్చారు అధ్యక్ష స్థానం, గుర్తుంది కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ఒక స్ట్రాటజీ నడుస్తుంది. ఇప్పుడు తెలంగాణలో కూడా ఈటల రాజేందర్ ఫ్యూచర్ ఆయన జాగ్రత్తగా ఈ గొడవ పడకుండా అలక్కుండా నీట్గా నడుపుకుంటే భవిష్యత్ ముఖ్యమంత్రి అవకాశం ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
వ్యక్తిగత స్వార్థం చూసుకోకూడదు. ఇప్పుడు ఈటల రాజేందర్ తన మనుషులను తెచ్చుకుని వాళ్ళే కీ పొజిషన్లో పెట్టుకు తిరుగుతున్నాడు బీఆర్ఎస్తో.
హ్మ్. హ్మ్.
హ్మ్.
అరవింద్ కాంగ్రెస్ వాళ్ళని తెచ్చుకున్నాడు, డీకేఆర్ని కాంగ్రెస్ వాళ్ళని తెచ్చుకుంది.
హ్మ్.
వాళ్ళు జెండా పుచ్చుకుని తిరుగుతారు బీజేపీ అని.
హ్మ్. హ్మ్.
మిగతా బీజేపీ వాళ్ళని కలుపుకెళ్ళాల, అది ఇక్కడ ముఖ్యం.
హ్మ్. కానీ రెండు వేల ఇరవై నాలుగు తర్వాత అంటే సౌత్ లో లేదంటే మన మన తెలుగు రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలా స్పష్టంగా కనిపిస్తుంది ఏంటి అంటే వలస వస్తున్న వాళ్ళని క్రమక్రమంగా పక్కన పెట్టేస్తున్నారు. ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ మొదటి నుంచి ఇప్పుడు మీరు అన్నట్టు భారతీయ జనతా పార్టీ వీళ్ళకే పెద్దపీట, అది మన రాష్ట్రంలో చాలా క్లియర్ గా కనిపిస్తుంది, చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అంటే భవిష్యత్తులో ఆ ఇప్పుడు పొత్తులైతే ఉన్నారు, కానీ ఒకరి మీద డిపెండ్ అవ్వకుండా అలాంటి అవకాశం అలాంటి అవసరం రాని రాజకీయాలు ఏమైనా చేయాలనుకుంటుందా బీజేపీ ఇప్పటి నుంచి? దానికి ఇది ఒక ప్లానింగ్.
భారతీయ జనతా పార్టీ నాకు తెలిసినటువంటి అవగాహన మేరకు వాళ్ళు ఒక పదేళ్ల క్రితం అంటే రెండు వేల పద్నాలుగు టైంలో తీసుకున్న నిర్ణయం, వాళ్ళ పరివార సంస్థలు అంటారు, ఆర్ఎస్ఎస్ అనుబంధ సంస్థలు అన్నిటినీ కలిపితే పరివార సంస్థలు అంటారు. ఈ పరివార సంస్థలు తీసుకున్న నిర్ణయం ఏంటంటే రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి దేశంలో ఏ రాష్ట్రంలోనైనా సరే నెంబర్ వన్ ఆర్ నెంబర్ టూగా ఉండాలి బీజేపీ. అంటే ఒకటో స్థానంలో అన్న ఉండాలి, రెండవ స్థానంలో అన్న ఉండాలి. అధికారం ఆరు ప్రతిపక్షం ఉన్నామంటే ఉన్నట్టు కాదు. ఎందుకని ఎనభై రెండు ఎనభై మూడులో పుట్టుకొచ్చినటువంటి భారతీయ జనతా పార్టీ ఉన్నామంటే ఉన్నట్టే అనేక చోట్ల నడిచింది. దానివల్ల దెబ్బతిన్నది, మంచి అవకాశాన్ని కోల్పోయింది. అటల్ బిహారీ వాజ్పేయి టైంలో మళ్ళీ గెలిచేటటువంటి అవకాశం ఈ కూటమిలో భాగస్వాముల వల్లనే నాశనమైంది. వాళ్ళు చేసే తప్పుల వల్ల భారతీయ జనతా పార్టీ దెబ్బతింది. ఆంధ్రాలో దెబ్బతినకపోతే భారతీయ జనతా పార్టీ మళ్ళీ కేంద్రంలో అధికారంలోకి వచ్చేది ఆ రోజున. రెండు వేల నాలుగులో ఆంధ్రాలో సీట్లు కాంగ్రెస్కి ఎక్కువ రావడం వల్లే బీజేపీ నష్టపోయింది అక్కడ.
ఉమ్.
ఇక్కడ ముప్పై ఐదు సీట్ల దాకా కాంగ్రెస్కి వచ్చినాయి కదా, దానివల్లనే కదా అక్కడ కేంద్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
లేకపోతే ఎక్కడ ఉండేది కాంగ్రెస్కి? అప్పుడు కూటమే కదా, వీళ్ళ మీద ఒక ఏడు సీట్లు ఎక్కువ వచ్చినాయి కాంగ్రెస్కి.
అవును. ఉమ్.
ఇక్కడ తగ్గినాయి దాదాపు పాతిక ముప్పై సీట్లు ఆంధ్రాలోనే.
ఉమ్.
అంటే కూటమి పార్టీల తప్పు వాళ్ళని వెంటాడింది.
ఉమ్.
అప్పటి నుంచి ఆలోచన మార్చుకుని ప్రారంభించినటువంటిదే నరేంద్ర మోడీ అధికారంలోకి రావడమైనా ఆ తర్వాత జరుగుతున్నదైనా సరే. ఇక్కడ ఎదిగే క్రమంలో కుట్రలు ఫేస్ చేసింది, చేస్తుంది Still now.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ కుట్రలకి మిత్రపక్షాలే కీలకం.
ఉమ్.
వాస్తవంగా మొన్నటిసారి ఎదిగే టైంలో ఖచ్చితంగా ఇండివిజువల్గా రెండు వేల పద్నాలుగులో కనుక బీజేపీ పోటీ చేస్తుంటే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది మీకు గుర్తుండదు, మీ గోదావరి జిల్లాలో కూడా గెలిచింది అప్పుడే కదా వేమ లాంటి వాళ్ళు గెలుచుకొచ్చింది, సొంతగా ఎంపీ సీటు కూడా గెలుచుకున్నది, రాజమండ్రి కానీ కాకినాడ కానీ గెలుచుకుంది అప్పుడే కదా తొంభై ఎనిమిది టైంలో.
అవును. ఉమ్. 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 అవును. ఉమ్. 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 అవును. అవును.
ఆ రోజున పద్దెనిమిది శాతం ఓట్లు సాధించిన భారతీయ జనతా పార్టీ తొంభై ఎనిమిది, ఇప్పుడు దాదాపుగా ఇరవై ఎనిమిది, అంటే ముప్పై ఏళ్ళు నాశనమైంది.
ఉమ్. దగ్గర దగ్గర.
మధ్యలో కూటమిలోనే కూర్చోవాల్సి వచ్చింది.
ఉమ్.
హ్మ్.
ఇప్పుడైనా సొంతగా నిలబడదాం అనుకున్నాడు నా పద్నాలుగులో దెబ్బతిన్నారు. మళ్ళీ ఆ పద్నాలుగులో గనక వాళ్ళు ఆ రోజున గనక ఆగుంటే, ఇండివిజువల్గా చేసుంటే ఆనాటి లెక్క వచ్చేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓ నాలుగు సీట్లు పార్లమెంట్ సీట్లు, ఒక ఐదు ఆరో అసెంబ్లీ సీట్లు ఈ పార్టీకి ఎదుగుతూ వచ్చేది.
హ్మ్. హ్మ్.
తెలంగాణలో ఏమైంది? ముందుసారి తెలుగుదేశంతో పొత్తుతో ఐదు, రెండోసారి ఒకటే, ఆ తర్వాత మూడు, మొన్న ఎనిమిది ప్లస్ ఎనిమిది పార్లమెంట్ స్థానాలు అట్లాగొచ్చింది కదా, ఎదుగుతూ ఉండేది, చెడగొట్టుకున్నారు.
హ్మ్. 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 అవును.
ఇప్పుడు మొన్నటిసారి అయితే అవకాశం వస్తుందని నేను అనుకోలేదు బీజేపీకి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కానీ జనసేన బీజేపీ కలిసి కనుక పోటీ చేస్తుంటే గ్యారంటీ ట్రయాంగులర్ ఫైట్ అయ్యేది. ఈ కూటమి ఎవరికి మద్దతు ఇస్తే వాళ్ళు ముఖ్యమంత్రి అయి ఉండేవాళ్ళు.
అవును. ఖచ్చితంగా. హ్మ్.
అది తెలుగుదేశానికి ఇచ్చేవాళ్ళేమో, లేదు తెలుగుదేశం తేడా చేసిన రోజున వైసీపీకి ఇచ్చేవాళ్ళేమో బయట నుంచి మద్దతు, లేదా వీళ్ళు తటస్థంగా ఉండి వాళ్ళిద్దరిలో ఎవరికి ఎక్కువ సీట్లు వచ్చినాయో వాళ్ళని ప్రభుత్వం ఏర్పాటు చేయమనే వాళ్ళు.
ఖచ్చితంగా. అవును. అదే. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
లైక్ ఢిల్లీలో కేజ్రీవాల్ ఫస్ట్ టైం సీఎం అయినట్టు అప్పుడు ముప్పై ఒకటి వచ్చిన బీజేపీ సీఎం తీసుకోకపోతే ఇరవై ఏడు వచ్చిన ఆమ్ ఆద్మీ పార్టీ సీఎం తీసుకుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
బిల్లులప్పుడు వీళ్ళు తప్పుకునేవాళ్ళు సైలెంట్గా బీజేపీ వాళ్ళు, కా దెబ్బ కొట్టాలనుకున్నప్పుడు కొట్టేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
అట్లాంటి సిచ్యుయేషన్ వచ్చి ఉండేది కదా. అప్పుడు క్రియాశీల రాజకీయం నడిపేది కదా బీజేపీ.
హ్మ్.
అవకాశం కోల్పోయింది, పద్నాలుగులో కోల్పోయింది, పంతొమ్మిదిలో కోల్పోయింది.
అవును. హ్మ్. హ్మ్.
పద్నాలుగులో ఇండివిజువల్గా ఎదిగేది, లేదా ఆ రోజునే పవన్ కళ్యాణ్తో కలిసి ఉంటే కనుక ఇవాళకి నడిచిపోయి ఉండేది కదా.
హ్మ్.
పంతొమ్మిదిలోనన్నా కలిసి ఉన్నా నడిచి ఉండేది, ఇరవై నాలుగులోనన్నా వీళ్ళిద్దరు కలిసి పోటీ చేసి నడిచేది.
అవును. హ్మ్.
లైఫ్ తీసుకెళ్లి తెలుగుదేశానికి ఇచ్చారు.
హ్మ్.
ఇప్పుడు మళ్ళీ తొక్కివేత.
హ్మ్.
ఇవాళ కొద్దిసేపటి క్రితం మాధవ్ ప్రమాణ స్వీకారం సందర్భంగా జరిగిన ఉపన్యాసాల్లో తెలుగుదే బీజేపీ టీ టీం, భారతీయ జనతా పార్టీలోని తెలుగుదేశం ప్రేమిక టీం అయినటువంటి ఆదినారాయణ రెడ్డి, విష్ణుకుమార్ రాజు కీలకమైన ఘాటైన వ్యాఖ్యలు చేసుకొచ్చారు.
హ్మ్. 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 హ్మ్.
ఏందో ఐదు శాతం అంటున్నారు మనకి, పాపం ఐదు అన్నారు, వీళ్ళకి ఐదు శాతం ఇచ్చినోడు ఎవడో నాకు అర్థం కాల.
హ్మ్. హ్మ్. హ్మ్.
నామినేటెడ్ పోస్టులు ఐదు శాతం వీళ్ళకి ఇచ్చారు, అసలు ఒక శాతం రెండు శాతం కూడా దిక్కులేదు అక్కడ.
హ్మ్. లేదు. హ్మ్. అవును.
ఐదు శాతం అన్నారు, అసలు what is this five percent ఏంటి అంటున్నారు విష్ణుకుమార్ రాజు గారు.
హ్మ్. హ్మ్. అబ్బా!
మనం ఎక్కువ పెంచుకోవాలంటున్నారు.
హ్మ్. హ్మ్.
జా రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలు నూట డెబ్బై ఐదులో ఇచ్చిన దాన్ని లెక్క కడుతున్నారు వీళ్ళు, అక్కడ పది ఇచ్చారు అన్నటువంటిది
అది. ఆ! ఓకే. హ్మ్. ఆ! అలా ఫైవ్ పర్సెంటా?
ఆ లెక్కనేస్తున్నారు.
హ్మ్.
కానీ ఇప్పటికీ నామినేటెడ్ పోస్టులు లేవు.
హ్మ్.
అంటే తెలుగుదేశంతో అంటకాగేటటువంటి నాయకులకే ఆ ఫీలింగ్ వచ్చిందంటే మిగతా బీజేపీ వాళ్ళకి ఎంత కడుపు రగిలిపోతూ ఉండి ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు బీజేపీ ఓ టీం ఒరిజినల్ కార్యకర్తల యొక్క ఆశలు నెరవేర్చుతూ అట్ the సేమ్ టైం రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బలమైనటువంటి సీట్లు తీసుకుంటూ కూటమికి ఇబ్బంది రాకుండా అట్ the same time పార్టీని పైకి తీసుకురావడం అనేటటువంటి ఒక కత్తి మొన మీద పరుగు
హ్మ్. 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 హ్మ్.
హ్మ్.
మాధవ్ యొక్క బాధ్యత ఇప్పుడు
ఇండివిజువల్ యాక్టివిటీ స్టార్ట్ అవుతుంది ఒక రకంగా బీజేపీ ఆంధ్రప్రదేశ్
అంటే పార్టీ ఉన్నతికి తీసుకెళ్లే ప్రయత్నం సీరియస్గా జరుగుతుంది.
సీరియస్ గా జరుగుతుంది. అవును, ఇప్పటి వరకు ఉన్న దానికంటే ఆ తేడా అయితే కనిపిస్తుంది.
ఇప్పుడు వాస్తవంగా అసెంబ్లీ ఎలక్షన్ అయిపోయాక, పార్లమెంట్ ఎలక్షన్ అయిపోయాక బీజేపీ రాష్ట్రంలో ఏడాదిలో ఇన్యాక్టివ్ ఉందంటే ఉంది.
తెలంగాణ ఉమ్, అవును. ఉమ్, ఉమ్,
వాళ్ళు ఏదో కేంద్రం వాళ్ళు ఆయనకి ఇచ్చినప్పుడు, సోమవీర్రాజుకి ఇచ్చినప్పుడు, శ్రీనివాసవరంకి ఇచ్చినప్పుడు, మొన్న సానా అదే పాక సత్యానికి ఇచ్చినప్పుడు ఆ టైంలో కాస్త వార్తల్లోకి ఎక్కింది తప్పించి మిగతాదంతా ఓ రకంగా తెలుగుదేశం పార్టీ అనుబంధ విభాగాల్లో ఒకటి కింద నడిచింది.
ఉమ్, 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 అవును అవును. ఉమ్, ఉమ్.
ఇప్పుడు కొంచెం స్వతంత్రత అన్నటువంటి వైపుకి ఓ చిరు ప్రయత్నం జరగచ్చేమో చూడాలి.
సార్, నామినేషన్లు అనేవి నామకే వాస్తే జరిగినాయా రెండు తెలుగు రాష్ట్రాల్లో? మాధవ్ని నామినేషన్ వేయమని ముందే హైకమాండ్ చెప్పిందంటే, అక్కడ రామచంద్రరావు గారిని మీరు వెయ్యండి అని చెప్పి చెప్పిందంటే ఇంకెవరిని వేయనివ్వలేదు. అక్కడైతే ఆయన రాజాసింగ్ ఓపెన్ గా చెప్తున్నారు ఈ మాట. అంటే రెండు రాష్ట్రాల్లో అదేమన్నా జరిగిందా? ఏదో నామకే వాస్తకి పెట్టారు ఈ నామినేషన్లు అనేవి?
జాతీయ నాయకత్వం ఎవరి పేరు సూచిస్తే వాళ్ళ నామినేషన్ వేయడం అనేది ఒక సంప్రదాయంగా అన్ని పార్టీల్లో అదే సాగుతుంది. ఇప్పుడు తెల మన చంద్రబాబు గారికి వ్యతిరేకంగా ఎవడన్నా నామినేషన్ వేశారు టీడీపీలో, jagan కి వ్యతిరేకంగా ఎవడన్నా నామినేషన్ వేస్తాడు దాంట్లో, కాంగ్రెస్లో రాహుల్ గాంధీకి వ్యతిరేకంగా ఎవడన్నా నామినేషన్ మొన్న మల్లికార్జున్ ఖర్గే అన్నారు, అంతే.
ఉమ్, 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 ఉమ్,
లేకపోతే రేవంత్ రెడ్డి, మహేష్ కుమార్ గౌడ్ ఏముంది, ఆయన పేరు ప్రపోజల్ అయిపోయింది అంతే.
ఉమ్, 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 ఉమ్. ఇంకా అలాంటప్పుడు నామినేషన్ ఎందుకు ప్రకటించేయచ్చు కదా ఇంకా డైరెక్ట్ గా.
పేరుకి మాత్రమే. అంటే అది ఎలక్షన్ కమిషన్ నిబంధనలు ఉన్నాయి, ఎన్నిక జరగాలి అన్నటువంటిది.
అది అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
మూడేళ్లకోసారి అది మనం బైలాస్లో రాసుకోవచ్చు, రెండేళ్ల మూడేళ్ల ఐదేళ్ల అన్నటువంటిది. దాని ప్రకారం పదేళ్ళు అట్ట కుదరదు, ఐదేళ్ల లోపు నువ్వు ఎన్నేళ్ళు అనేది నువ్వు పెట్టుకోవాలన్నమాట.
ఉమ్,
దాని ప్రకారం నామినేషన్ వేశారు.
ఉమ్.
అయితే రాజాసింగ్ అక్కడ అబద్ధం చెప్పాడు. రాజాసింగ్ అక్కడ ఇక్కడ ఒక పాయింట్ గుర్తుపెట్టుకోవాలి, సీరియస్గా ఎఫర్ట్ పెట్టి పార్టీలోనే ఇంకొకళ్ళు కూడా కనుక నామినేషన్ వేయడానికి సిద్ధపడితే బీజేపీ అధిష్టానం డిస్కరేజ్ చేయదు.
అవునా? ఉమ్,
దానికి సాక్ష్యం తమిళనాడుకి స్వయంగా అమిత్ షా వచ్చాడు, నామినేషన్ అక్కడ ఇద్దరు వేశారు, అన్నామలైతో పాటుగా ఇప్పుడున్న బీజేపీ అధ్యక్షుడు స్వయంగా అమిత్ షా వచ్చి ఇద్దరు దాంతో అందరితో కూర్చుని మాట్లాడి, వాస్తవంగా అన్నామలై ఒక ఊపు తెచ్చినోడు.
ఉమ్, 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 ఉమ్,
అక్కడున్న కార్యకర్తలందరిలో అన్నామలై అంటే ప్రేమ ఉంది, కానీ అందరినీ కలుపుకెళ్ళలేకపోతున్నాడు అన్న ప్రాబ్లం ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అందుకని ఫ్రమ్ the beginning పార్టీలో ఉన్నోడికి ఇచ్చారు అక్కడ.
ఉమ్, అవును.
ఎందుకని కొత్తగా వచ్చేసి అతను ఇండివిజువల్ ఇమేజ్ సంపాదించుకుంటున్నాడు, కానీ పార్టీ ఎదగట్ల.
ఉమ్, ఉమ్,
ఏఐఏడిఎంకేతో జాగ్రత్త ర్యాపో మెయింటైన్ చేయాలన్నా మిగతాదంతటికి కూడా సమస్య అవుతున్నాడు అతనే.
ఉమ్, ఉమ్.
కాబట్టి జాగ్రత్తగా మేనేజ్ చేశారు అక్కడ. ఇక్కడ కూడా రాజాసింగ్ ఆ ఛాన్స్ ఉండేది, కానీ
రాజాసింగ్ అన్న తొందరపడ్డారా?
చాలా తొందర కాదు, అతి చేశాడు.
ఉమ్, ఉమ్,
దాదాపుగా ఐదారు నెలల నుంచి నేను చెప్తున్నా, అతను మాట్లాడే మాటలు చాలా దుర్మార్గంగా ఉంటున్నాయి. ఓ పార్టీలో నీ విధేయత అనేది అతను ఎట్లాంటి స్టేజ్కి వచ్చేసాడంటే బీజేపీ నా పేరు చెప్పు బతుకుతోందనే స్టేజ్కి వచ్చేసాడు.
ఉమ్, హ్మ్.
బీజేపీది హిందుత్వ సిద్ధాంతం.
హ్మ్.
ఆ హిందుత్వ సిద్ధాంతాన్ని మంచిగా ప్రమోట్ చేయడం ద్వారా నువ్వు ఎదిగావు, కరెక్ట్.
హ్మ్. హ్మ్.
కానీ నీ వల్ల బీజేపీ హిందుత్వ సిద్ధాంతం తీసుకోవాలా, ఇది గుర్తుపెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్.
అంటే అదేదో అంటారు కదా, పిల్లొచ్చి గుడ్డుని ఎక్కిరించిందని, అట్లాంటి పరిస్థితి.
ఆ! హ్మ్.
రెండోది, నిన్న ఏమన్నాడు, నన్ను నామినేషన్ వేయకుండా బెదిరించారు.
హ్మ్.
అతను పార్టీ ముగ్గురితోనే.
ముగ్గురితో సంతకాలు కూడా పెట్టించారంట. హ్మ్. హ్మ్.
అక్కడ రూల్ ఏంటంటే స్టేట్ కౌన్సిల్ మెంబర్స్ పది మంది సంతకం పెట్టాలి.
హ్మ్. హ్మ్. అంటే మిగిలిన వాళ్ళు పెట్టించేలోపు అడ్డుకున్నారు అనేది కదా ఆయన చెప్తున్నది.
ఎవడో ఎవడు అడ్డుకున్నాడు అక్కడ?
ముగ్గురితో ముగ్గురితో నేను సంతకం హ్మ్.
నీకు వచ్చేవాడు ఎవడు లేడు అక్కడ. అతనికి అట్లా వచ్చేవాడు ఎవడు లేడు. బేసిక్ సమస్య అది.
హ్మ్. హ్మ్.
అలాగ లేకపోతే దాన్ని అట్టాగా టర్న్ చేశాడు. పది మంది నువ్వు తీసుకురా, ఎవడు బెదిరిస్తాడు? అది ఏమన్నా పెద్ద ఇదయ్యింది అక్కడ ఏదో కత్తులు పుచ్చుకుని కర్రలు పుచ్చుకోవడానికి.
హ్మ్. అవును.
లేకపోతే కిరణ్, అతని పేరేంటి, కిషన్ రెడ్డి, బండి సంజయ్, ఈయన వెనకాలే కత్తులు పుచ్చుకుని నువ్వు రాజాసింగ్ని కనుక ఓకే చేస్తాం మేము చంపేస్తామని చెప్తారా?
అవును. లేదు.
అందులో అట్లాగా ఒదిగిపోయేవాడు ఆ నాయకుడిగా పనికిరాడు.
హ్మ్.
బీజేపీలో అట్లాగా బరి భయపడేవాడు ఎవడు ఉండడు నాకు తెలిసి.
హ్మ్.
అందులో ఈ స్టేట్ కమిటీ సభ్యులు ఇట్లాంటి వాళ్ళు పార్టీ సంస్థాగత నిర్మాణంలో కీలకమైన వాళ్ళు ఉంటారు.
హ్మ్.
వాళ్ళు అస్సలు పట్టించుకోరు అట్లాంటి.
హ్మ్.
నీదో నువ్వు నాదో అని నేను అంటారు అంతే.
హ్మ్. అవును. అవును. హ్మ్. అవును.
అతనికి లేదు. మెయిన్ ఏంటంటే అందరినీ కలుపుకెళ్ళే మెంటాలిటీ లేదు అతనికి.
హ్మ్.
అందరినీ కలుపుకెళ్ళే మెంటాలిటీ కావాలి పార్టీలో.
అవును. హ్మ్.
రాజాసింగ్ మంచి నాయకుడు, హిందుత్వానికి సంబంధించిన కీలకమైన నాయకుడు, కానీ పార్టీ కంటే అతీతుని అనుకోకూడదు.
అవును. హ్మ్.
ప్లస్ పది మందిని కలుపుకెళ్ళడం, అతను రాజాసింగ్ వస్తే పాత బస్సులు తన నియోజకవర్గానికి కూడా పనికి రాదు పార్టీ.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అంతకు మించి ప్రయోజనం ఏమి ఉండదు అతని వలన.
అవును. అవును. అవును.
మంచోడే నాయకుడు, నాయకుడు మంచోడైనంత మాత్రాన ఓటు రావు.
హ్మ్.
వెంకయ్యనాయుడు అద్భుతమైన నాయకుడు, ప్రత్యక్ష ఎన్నికల్లో గెలుస్తున్నాడా?
హ్మ్.
లేకనే కదా ఆయన పరోక్ష ఎన్నికలకు వెళ్ళిపోయింది.
హ్మ్. అవును.
కొన్ని కొన్ని మనం అర్థం చేసుకోగలగాలి.
హ్మ్. అవును.
అతను రాజాసింగ్ అర్థం చేసుకోవడం కాకుండా తనకు లీడర్షిప్ కావాలనుకున్నప్పుడు ఆ నామినేషన్ ప్రాసెస్ ఏంటో తనకు తెలుసు ఎప్పటి నుంచినో.
సరే ఒకటి హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు పది మందిని తయారు చేసుకుని ఉంచాలిగా ఈ పాటికి, పాతిక మందిని తయారు చేసుకుని పది మంది ఉంటారు కదా.
హ్మ్.
అప్పుడు ఇద్దరి మధ్యన పోటీ పెట్టేవాళ్ళు వాళ్ళు, అవసరమైన సీక్రెట్ బ్యాలెట్ పెట్టేవాళ్ళు, సీక్రెట్ బ్యాలెట్.
అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అప్పుడు తేలేదు కదా.
అవును.
తన ఫెయిల్యూర్ని కవర్ చేసుకోవడానికి తోటి నాయకుల్ని దొంగలు చేయడం, పార్టీని దొంగలుగా చేయడం, ఓ రకంగా ఓవైసీకి బీ టీం కింద పనిచేసి పెడుతున్నాడు, అంత మించేం లేదు అక్కడ.
అవును. హ్మ్. సార్ ఫైనల్‌గా ఆహ్, ఇప్పటివరకు పురంధేశ్వరి గారు కొనసాగారు ఆంధ్రప్రదేశ్‌లో. దాంతో కూటమి కూడా చాలా సజావుగా ఉంది. ఎలాంటి ఇబ్బంది లేదు. చరిష్మాటిక్ లీడర్ ఎన్టీఆర్ కుమార్తె ఇదంతా చెప్పుకొచ్చారు. ఇప్పుడు సడెన్‌గా ఓకే మార్పు అనేది ఒక అనివార్యం, తప్పదు. ఇలాంటి టైంలో దీనివల్ల ఏమన్నా టీడీపీకి ఏమన్నా కొంత నష్టం ఏమన్నా జరుగుతుందా? ఆమెకి ఏమన్నా ఒక కీలక పదవి కూడా ఇచ్చే అవకాశం ఉందని ప్రచారం జరుగుతుంది. అలాంటిది ఏమన్నా ఉందా?
అంటే బేసిక్గా రేపు మళ్ళీ కొత్త కమిటీ వస్తుంది, నడ్డా వెళ్ళిపోతాడు, జాతీయ స్థాయి కమిటీ ఉంటుంది, అందులో పదవి వస్తుంది ఆవిడకి.
హ్మ్. హ్మ్.
ఓకే. హ్మ్.
ఆవిడ అది కాదు కదా కోరుకునేది, ఏ మంత్రి పదవి ఎక్స్పెక్ట్ చేస్తే.
హ్మ్.
పార్టీ పదవులు ఇంతకుముందు కూడా చేసిందిగా, జనరల్ సెక్రటరీగా, మహిళా నాయకురాలుగా చేసింది దేశంలో, బీజే భారతీయ జనతా మహిళా మోర్చాకు కూడా హెడ్గా చేసింది ఆవిడ, ఇవన్నీ చేసేసింది.
క్యాబినెట్లో. అవును. హ్మ్. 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 అవును. హ్మ్. అవునవును. అవును.
కాబట్టి ఆమె ఎక్స్పెక్టేషన్ వేరుగా ఉండొచ్చు.
హ్మ్.
ఆమె కాన్స్టిట్యూషనల్ పదవులు ఎక్స్పెక్ట్ చేస్తుంది, అంటే పొలిటికల్ పదవులు, ఇదే అధికారిక పదవులు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అదే కేంద్ర మంత్రిగాను అలాగే.
రాజకీయ పదవులు అయితే వర్కౌట్ కాదు, అట్లాగే ఇవ్వరు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
పార్టీ పదవి అయితే ఉన్నత స్థితిలో మేబీ రేపు పొద్దున ఏ సెక్రటరీనో జనరల్ సెక్రటరీనో పోస్టులు ఇవ్వచ్చు.
హ్మ్.
ఇదివరకు సెక్రటరీ అనుకుంటా, ఇప్పుడు జనరల్ సెక్రటరీ ఏదో చేస్తారు అట్లాంటి మేబీ.
హ్మ్. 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 హ్మ్.
అయితే అది కూడా గ్యారంటీనా కాదా చెప్పలేం.
హ్మ్.
కొత్తగా వచ్చే అధ్యక్షుడు తన టీం తన సొంతగా తయారు చేసుకుంటాడు, అది లెక్క.
అవును. హ్మ్.
ముందు ఇక్కడ ఏంటంటే ఆమెకి పర్సనల్గా ఏ ప్రాబ్లం లేదు, బాబుగారి కుటుంబంతో ఇదివరకటి ఉన్నటువంటి విభేదాలని పోయి సాన్నిహిత్యంగా ఉంటున్నారు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
అట్ the same time ఆవిడ మంచి నాయకురాలే, ఆవిడ హయాంలో మంచి ప్రోగ్రెస్ రిపోర్ట్ చూపెట్టింది, ఎమ్మెల్యేలు గెలుచుకోవడం కానీ ఎంపీలు గెలుచుకోవడం కానీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇలాగే పార్టీలో జాగ్రత్తగా మసులుకుంటాయి.
హ్మ్.
ఒక్కసారిగా ఈ పదవులన్నీ ఇప్పుడు ఆ అధ్యక్షురాలు అనే పదవి లేదు అంతే.
అవును. అవును. హ్మ్.
ఆవిడ సోమవీర్రాజుని ఎలా కలుపుకెళ్ళిందో ఈమెను అలాగే కలుపుకెళ్తాడు మాధవ్.
హ్మ్. హ్మ్. అవును.
ఇది కీ పాయింట్.
హ్మ్. అంటే టీడీపీకి వచ్చిన ఇబ్బంది ఏం లేదు.
టీడీపీతో ఏ ప్రాబ్లం లేదు, టీడీపీకి వీళ్ళ వల్ల ప్రాబ్లం లేదు, వాళ్ళ వల్ల టీడీపీకి ఏ ప్రాబ్లం ఉండదు.
అంటే మాధవ్ తీసుకునే నిర్ణయాలు బట్టి కూడా ఏమన్నా ఉంటుందేమో భవిష్యత్తులో రేపు లోకల్ ఎలక్షన్స్ లో.
అది అంటే ఒకటి ప్రాబ్లం ఎందుకు అవుతుంది, కూటమిలో ఉన్నప్పుడు నాకు ఇది కావాలని అడిగితే అది టీడీపీని ఇబ్బంది పెట్టడం కాదు కదా, అవసరం పార్టీ తన పార్టీ కూడా ఎదగాలి కదా, అది సహజంగా ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది కావాలని ఇబ్బంది పెట్టేది కాదు, పార్టీ ప్రయోజనాల కోసం లెక్క ఉంటుంది.
హ్మ్.
చంద్రబాబు గారు వాళ్ళ పార్టీ ప్రయోజనాలు చూసుకుంటారు, ఎవరి లెక్క వాళ్ళకు ఉంటుంది.
అవును. హ్మ్. అంటే మొన్న ఆ ఎమ్మెల్యే అభ్యర్థుల ఎంపిక విషయంలో ఇప్పుడు అనపర్తి అభ్యర్థిని మార్చినలా కొన్ని కొన్ని చోట్ల ఆ ఈమె కాబట్టి సజావుగా వెళ్ళిపోయింది. అక్కడ వేరే ఏ సోమవీర్రాజు లాంటి వాళ్ళు ఉండుంటే ఖచ్చితంగా అక్కడ విభేదాలు వచ్చుండేవి అనే ఒక ప్రచారం జరిగింది. ఇప్పుడు అలాంటిది ఏమన్నా ఉంటుందా అంటున్నాను నేను. అలాంటి ఇబ్బంది ఏమన్నా టీడీపీ ఏమైనా ఎదుర్కొంటుందా రేపు లోకల్ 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 ఎలక్షన్స్ లో కానీ అట్లా?
ఏముండదు, వాళ్ళేమి వాళ్ళని ఇబ్బంది పెడితే మొహమాటం లేకుండా మాట్లాడతారు, ఇబ్బంది పెట్టకుండా సాగటం అనేది ముఖ్యం.
ఉమ్. అవును.
కూటమిని కలుపుకెళ్లే బాధ్యత పెద్ద భాగస్వామి కాబట్టి తెలుగుదేశం చేతిలో ఉంటుంది.
ఉమ్. అంతే. ఉమ్.
భారతీయ జనతా పార్టీని తొక్కేసి ఎదుగుదామంటే కుదరదు, జనసేనని తొక్కేసి ఎదుగుదామంటే కుదరదు, కలుపుకు వెళ్తా అందరం కలిసి ఎదుగుదామంటే నో ప్రాబ్లం.
అది. ఉమ్. అవును. అవును. ఉమ్. ఉమ్.
అది ఇక్కడ ముఖ్యం.
రైట్. చూద్దాం మొత్తానికి ఎప్పటి నుంచో అనుకున్నారు ఎవరు కొత్త రథసారథులుగా ఎవరు వస్తారు ఏంటనేది. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా భారతీయ జనతా పార్టీ ఎప్పటి నుంచో మొదటి నుంచో ఉన్నారు ఒక రకంగా ఇప్పటి వరకు చెప్పినట్టు ఒరిజినల్ టీం ఇప్పుడు ముందుకు వస్తున్నారు. ఎలా ఉండకపోతే నెక్స్ట్ బీజేపీ వ్యూహాత్మక అడుగులు ఎంతవరకు కూటమిలో కలుపుకు వెళ్తారు, లేదంటే రేపు పొద్దున్న ఏమన్నా దీనివల్ల ఏమైనా ఇబ్బందులు వస్తాయి ఏంటని వేచి చూడాల్సి వస్తుంది.